స్తోత్రం, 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 స్తోత్రం చెప్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. మన యేసు స్వామికి జై, బోలో యేసు మహారాజు की జై, ఆనే వాల ఖుదా మసీహ్ की జై. స్తోత్రం. రెండు చేతులెత్తి ప్రభు మనకిచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి మనసారా ప్రియులారా రెండు చేతులెత్తి ఆ ప్రభుని స్తుతిద్దామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. స్తుతి పాత్రుడు స్తోత్రారుడైన యేసయ్యకు నిండు హృదయముతో మరి ఉదయకాల కృపతో మనల్ని నింపునట్లుగా, ఈ రోజంతా తన కృప చేత మనల్ని బ్రతికించున్నట్లుగా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రియులారా, మరి వాక్యం కూడా ఉంటుంది. స్తోత్రాల తర్వాత వాక్యం ఉంటుంది. వాక్యం వినండి, మరి దీవింపబడండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజంతా మనం చేపట్టే మరి పనుల్లో నా ప్రభు యొక్క దక్షిణ హస్తం మీకు తోడుగా ఉండునుగాక. ఆ దక్షిణ హస్తం మీకు సహాయము చేయునుగాక, సహాయం చేయునుగాక. ఈ ఈరోజు చేపట్టే ప్రతి పనుల్లో, తలపెట్టే ప్రతి పనుల్లో నా ప్రభు మీకు సహాయం చేయునుగాక. ప్రయాణం చేస్తున్న వారిని, ఉద్యోగాలకు వెళ్తున్న వారిని, వ్యాపారాలు చేస్తున్నట్టు ఆ వారిలో మరి ఆ అధికమైన లాభాలతో, అధికమైన మరి ఆ రాబడితో నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ప్రమోషన్లతో దేవుని మిమ్మల్ని దీవించునుగాక. ఉద్యోగాలు లేని వారికి నా ప్రభు ఉద్యోగాలు ఈ రోజే దయచేసి ఆశీర్వదించునుగాక. వీటిని బట్టి నిండు హృదయంతో యేసయ్యకు స్తోత్రం చెప్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే అనారోగ్యంగా ఉంటున్నారు కొందరు, అనారోగ్యంగా ఉంటున్నారు, వారిని కూడా దేవుడు ముట్టి సంపూర్ణ ఆరోగ్యం నా ప్రభు ప్రసాదించి మునుపటి ఆరోగ్యము దేవుడు మరలా తిరిగి దయచేయనుగాక. మరి ఇంట్లో అనారోగ్యంగా ఇబ్బంది పడుతూ సమస్యలతో ఉంటే మరి ఆ కుటుంబం మరి నెమ్మదిగా ఉండదు. కాబట్టి మరి అలాంటి కుటుంబాలను నా ప్రభు దర్శించి కృపనిచ్చి కాపాడునుగాక, కాపాడునుగాక. అలాగే సంతానం లేకుండా ఉంటున్న వారి విషయంలో కూడా ఆ నిందను నా ప్రభు తొలగించి మరి ఆశీర్వదించి సమాజంలో మరి దేవుడు తలగా ఉంచునుగాక అలాంటి వారి. అలాగే వివాహం కాకుండా ఉంటున్న వారి విషయంలో కూడా మంచి జీవిత భాగస్వాములు నా ప్రభు మీకు దయచేయునుగాక, దయచేయునుగాక. అలాగే ఈరోజు మరి పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న నా ప్రియ దేవుని ప్రియులందరినీ నా ప్రభు ఆశీర్వదించునుగాక. ఇలాంటి సంవత్సరాలు, నూతన వసంతాలు నా ప్రభు మీకు మెండుగా దయచేయునుగాక. ఈ సంవత్సరం అంతా మీరు ఉత్సాహంగా ఉల్లాసంగా మరి గడుపుతూ ప్రభు నామాన్ని స్తుతించుదురుగాక. వీటన్నిటిని బట్టి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మన దేశాన్ని బట్టి, ప్రధానమంత్రి, మంత్రులను బట్టి, అలాగే మన దేశంలో కొన్ని మా భయానకరమైన సమ కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఉగ్రవాదం, తీవ్రవాదం, మరి భయంతో బ్రతుకుతూ ఉన్నాం. మరి మరి ఈ దేశాన్ని దేవుడే కాపాడుతూ ఎలాంటి అరచాకాలు, ఎలాంటి మరి ఎలాంటి హాని, ఎలాంటి విపత్తులు ఎలాంటి జరగకుండా ప్రభు కాపాడి రక్షించి ప్రశాంతంగా మరి సమాధానంగా ఉండునట్లుగా ఈ దేశము, దేశంలో ఉంటున్న ప్రతి బిడ్డను దేవుడు ఆశ్రయించినట్లుగా ప్రధానమంత్రిని, మన రాష్ట్ర ముఖ్యమంత్రులను, రాష్ట్రపతులను, రాష్ట్రపతిని, అలాగే నాయకులను అందరినీ దేవుడు ఆశీర్వదించి మన దేశంలో జరుగుతున్న సాంఘిక సేవను బట్టి, క్రైస్తవ సాంఘిక పరిచర్య ట్రస్ట్ చారిటీస్ని బట్టి, స్కూల్స్ కాలేజెస్ని బట్టి, సంఘాలను బట్టి, అలాగే సేవకులను బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే yesayya krupa Paricharyalu బట్టి, మమ్మల్ని బట్టి, సహకరిస్తున్న వారిని బట్టి, సంఘాన్ని బట్టి, అలాగే జరుగుతున్న పనులను బట్టి yesayya krupa Paricharyalu సంఘ పరిచర్య అక్కర్లన్నీ కూడా దేవుడు తీర్చున్నట్లుగా, సేవకులు లేపబడినట్లుగా, అలాగే మా కుటుంబాన్ని బట్టి, అలాగే ఇంకా అనేక ప్రాంతాలు ఈ సేవ జరుగునట్లుగా నిండు హృదయం త్రియేక దేవునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అందరి వందనాలండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తూ సర్వఘనత మహిమా ప్రభావములు యేసయ్యకి కలుగునుగాక. ఆమేన్.
దేవుని వాక్యం చదువుకుందామండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు, ఉదయకాలంలో ఎక్కువగా కీర్తనలు అవి చదువుతూ ఉంటాం కాబట్టి కీర్తనలు, సామెతలు ఇంకా కొన్ని. అయితే ఈ పూట కూడా మరి అరుణోదయ ప్రార్థనలో dailybread అంతా ప్రభు మనకిచ్చిన వాక్యం చదువుకుందాం. ముప్పై ఒకటో కీర్తన ఇరవై మూడవ చరణం చదువుతాను. ముప్పై ఒకటి కీర్తన ముప్పై ఒకటి ఇరవై మూడు చదువు. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. మరలా చదువుతా. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. యెహోవా భక్తులారా, మరి భక్తిపరుడు ఎవరు? దావీదు భక్తిపరుడు. అందుకే భక్తులారా, నాకు ఈ పదము భలే నచ్చుద్ది. ఈ పదం పలికినప్పుడల్లా, చదివినప్పుడల్లా ఓ సేవకులు హైదరాబాద్ ఈ ప్రాంతంలో, బొల్లారం ప్రాంతంలో మరి వారు ప్రభు మహిమలో చేర్చబడ్డారు, మహిమలో చేర్చబడ్డారు, ప్రభుతో ఉన్నారు. పెద్ద అయ్యగారు మా అయ్యగారిని ఆ రోజులు అప్పట్లో కలిసేవాని, కలిసే ప్రతిసారి భక్తుడు వచ్చాడు, భక్తుడు వచ్చాడు అంటూ ఉండేవాడు. అంటే అండి, భక్తుడు వచ్చాడు, భక్తుడు వచ్చాడు, ఏ భక్తులు వచ్చారా, టీవీ తీసురండి, కాఫీ తీసురండి అని అంటూ ఉండేవారు అన్నమాట. వాళ్ళ ఇంట్లో పనిచేసే, పరిచయం చేసే పరిచారకులతో. అంటే భక్తులు పదం ఎంత బాగుందండి. పిలిపించుకోవటానికి నామోషిగా ఉందా కొందరికి? మరి భక్తి చేసేవారిని భక్తులు అనకపోతే ఏమంటారండి? విశ్వాసులను అంటారు కదా, విశ్వాసులు అంటారు కదా. కొందరు మందిరాలకు వెళ్తారు, చర్చిలకు వెళ్తారు, భక్తి కనబడదు, ఏదో అలా వచ్చేసి కూర్చొని కూర్చొని కొన్ని ప్రాంతాలకు వెళ్ళినట్టు వెళ్తారు. అలా కాదండి, భక్తుల్లా మనం ప్రవర్తించాలి. ఎలా? యెహోవా భక్తులారా, మీరు ఆయనను ప్రేమించండి, మీరు ఆయనను ప్రేమించండి, ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. ఎవరిని కాపాడుతారండి? మిమ్మల్ని, వాక్యం వింటున్న వారిని. విశ్వాసులను దేవుడు కాపాడుతాడు. ఎవరిని? పిశాచులను కాదు, విశ్వాసులను కాపాడుతాడు ఆయన. ఎవరి మీద ఉంది విశ్వాసం? ఎవరిని అంటున్నాడు భక్తుడు? భక్తులారా, విశ్వాసులారా, విశ్వాసులను కాపాడుతాడు. భక్తులారా, ఆయనను ప్రేమించండి, ఆయనను ప్రేమించండి. వస్తున్నారు మందిరానికి, ఆయనను ప్రేమించండి. ప్రేమించే వారు లోబడతారు, ప్రేమించే వారిలో దీనత్వం ఉంటుంది, ప్రేమించే వారిలో తగ్గింపు ఉంటుంది. దేవుని ప్రేమించే వారిలో ఏముంటుందండి? ఇంకా నేల మటుకు తగ్గించుకుంటారు, ఎదురాడి మాట్లాడరు. దేవుని భయము భక్తి ఉంటుంది, దేవుని ప్రేమిస్తున్నారు కాబట్టి.
అన్ని విషయాల్లో ఆలోచిస్తారు, ప్రతి విషయంలో ఆలోచించి ఆచి తూచి మాట్లాడతారు, ప్రవర్తిస్తారు. ప్రవర్తన బాగాలేదనుకోండి, ఎవ్రీథింగ్ you lost. ఎవడు కావాలంటే డబ్బు, డబ్బు ఉండి ప్రయోజనం ఏంటి, చదువు ఉండి ప్రయోజనం ఏంటి? నీ ప్రవర్తన బాగాలేదు, క్యారెక్టర్ బాగాలేదు, నీ ప్రవర్తన బాగాలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కృప ఎలా ఉంటుందో అంటే తెలుసా అండి? మరి పిలువబడ్డారు, ఆహ్వానం అందింది వారికి, ఆహ్వాన పత్రికలు పోయాయి, కానీ సాకులు చెప్పారు, నిర్లక్ష్యం వహించారు. అయితే ఆయన ఎవరిని ఎన్నుకున్నాడండి? రోడ్ల ప్రక్కన కుంటోలను, గూనెలను, గుడ్డోలను దేవుడు ఎన్నుకున్నాడు. దీనులను ఎన్నుకున్న వాళ్ళందరినీ పిలువండి, దిక్కులేని వారిని, అనాథలను ఎన్నుకున్నాడు. నిర్లక్ష్యం చేయకూడదు, నిర్లక్ష్యం చేయొద్దు, సాకులు చెప్పకూడదు. నష్టపోయేది వాళ్ళే, సాకులు చెప్పేవారే, నిర్లక్ష్యం చేసేవారే నష్టపోతారు. ప్రేమ మరి ఎవరిని కాపాడుతున్నారు? దేవుని ప్రేమిస్తున్నారా? ప్రేమించ ప్రేమించండి అంటున్నాడు. ప్రేమించే వారిలో ఈ అన్ని మంచి లక్షణాలు ఉంటాయి. యెహోవా విశ్వాసులను కాపాడును. మనం కాపాడబడాలి. మీరు కాపాడబడాలంటే దేవుని ప్రేమించాలి. ఆయన కాపాడతాడంట కదా. యెహోవా విశ్వాసులను కాపాడు, మిమ్మల్ని కాపాడతాడు. ప్రేమించండి ఆయన్ని పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో. సేవకులను తర్వాత ప్రేమి, ఫస్ట్ దేవుని ప్రేమించండి. దేవుని ప్రక్కన పెట్టేశారు ఈ రోజుల్లో. సేవకులను ప్రేమిస్తున్నారు. ఎవరినండి? సేవకులను ప్రేమిస్తున్నారు. కొన్ని వీడియోలు చూస్తూ ఉంటే వామ్మో ఇదేంటి నాయన, ఇలా ఏంటి, ఇదేంటి ఇలా ఉంది ఏంటి సేవ, భయమేస్తూ ఉంది. జనాలు వేల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు. ఏంటి ఎటుపోతుంది ఏంటి ప్రభా నీ మహిమ మనుషులకు చేరడం ఏంటి, మనుషులను ఘనపరచడం ఏంటి, సేవకులను మహిమపరచడం ఏంటి? భయమేసింది ఆ వీడియో. వామ్మో ఇదేంటి. మనం ఎవరిని ఘనపరచాలి? దేవుని మాత్రమే ఘనపరచాలి. అప్పుడు దేవుని మాత్రమే మనం ప్రేమించాలి. సేవకులను ప్రేమించొద్దా అని అంటే దేవుని ప్రేమ సేవకులను ప్రేమించాలి. ఫస్ట్ దేవుని ప్రేమించు. దేవుని ప్రేమించట్లే, సేవకులను ప్రేమిస్తున్నారు. అంతా ఎవరండి సేవకులు? నమ్ము సేవకులు ఎవరండి? మేము నరమాత్రం మీకు లాంటి వారమే కదా, వట్టివారం మట్టివారమే కదా మేము. మనల్ని పుట్టించిన దేవుని ప్రేమించాలి మనం. అప్పుడు మనం కాపాడబడతాం. దేవుడు మిమ్మల్ని కాచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధ మహోన్నతుడగు తండ్రి, నీ పాదాల వందనాలైనా.
యెహోవా భక్తులారా, మీరు ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడు. అయ్యా, మేము ప్రేమిస్తూ ఉండాలి, మీరు మమ్మల్ని కాపాడే దేవుడు. అయ్యా, మేము మనుషులను, సేవకులను మొదట మేము ప్రేమించాలి, మిమ్మల్ని మేము ప్రేమించాలి. సమస్త మహిమ మీకే కలుగునుగాక, చెందునుగాక. ఏ మనుషులకి, ఏ నరమాత్రుడికి చెందకూడదు. ఈ వాక్యం ఉంటున్న వారిని మీరు కాపాడుతూ ఉండమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise.